అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఏది జరిగినా అంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంకురార్పణ చేసిన పాడుతా తీయగాలో ఈ మధ్యలో ఒక అపశృతి జరిగింది. అపశృతి అనగానే అది ఒక సందేహం. ప్రవస్తి అనే అమ్మాయి జడ్జిల పైన వాళ్ళు నా పైన కక్ష కట్టారు అని ఒక ఆరోపణలు చేసి, ఈ ఆరోపణలు ఎంతవరకు వెళ్ళాయంటే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అది ఎంతవరకు వెళ్ళేదంటే వాళ్ళ వ్యక్తిగతం అయిన విషయాలపైన వాళ్ళ మా అంటే మానసిక స్థైర్యం దెబ్బతీసేలాగా, అంటే జడ్జి ప్లేస్లో కూర్చున్న వాళ్ళ మానసిక స్థైర్యం దెబ్బతీసేలాగా ఆ అమ్మాయి ప్లస్ ఇతర సోషల్ మీడియా వర్గం కానీ చాలా చిలోలు పలువులుగా వార్తలు వస్తున్నాయి. దీని గురించి ఎస్పీ పవన్ గారు మనతో పట్టున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రవస్తి విషయం మీరు చూస్తున్నారు పాడుతా తీయగలు. అంటే జడ్జిలు ఎవరు కూర్చున్నా ఒక తీర్పు అనేది ఇవ్వాలి సార్. దానికి ఆ అమ్మాయి నా పైన కక్ష పెట్టుకున్నారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తాను, దీనిపైన ఎంతవరకు న్యాయం?
సార్ యాక్చువల్గా ఈ ఇష్యూ జరిగి ఒక సెవెన్ డేస్ అవుతుందండి.
అవును,
మనం ఈ రోజే ఇది చేయటానికి కారణం ఏంటంటే మనం కొంత ఇన్వెస్టిగేటివ్గా మనం చేస్తాం కాబట్టి వాస్తవాలు ప్రజల ముందుకి యాజ్ it ఈస్గా తీసుకురావడం కోసం కొంత లేట్ అయినా Kiran TV ఎప్పుడు మీకు యథార్థాలనే నిజాలనే మీకు పక్కాగా అందిస్తుంది. చిలవలు పలవలు చేసి ఉన్న విషయాన్ని పీకి లాగి లేకపోతే భూతద్దం వేసి చూపించదు. కావాలంటే ఇప్పుడు మన వీడియోస్ ఏవైనా సరే మీరు గతంలో చేసినవి కూడా మీరు చూడొచ్చు. మనం కంప్లీట్లీ ఒక ఇన్వెస్టిగేటివ్ తరహాలో చక్కగా మనం పొందుపరిచి అన్ని విషయాలని మీకు కూలంకషంగా ఉన్న నిజాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక ప్రవస్తి విషయం గురించి అడిగారు సార్. ప్రవస్తి విషయంలో ఏం జరిగింది ఫస్ట్ నుండి, అసలు అమ్మాయి ఎందుకు హర్ట్ అయ్యి బయటకు వచ్చింది, గతంలో పోటీలో పాల్గొని ఎన్నో కప్పులు ట్రోఫీలు గెలుచుకున్న అమ్మాయి ఒక్కసారి కనుక ఒక ప్లేస్లో ఓడిపోతే అమ్మాయి తీసుకోలేకపోయిందా, అసలు అంటే ఓటమిని అంగీకరించే పరిస్థితి అనేది లేదా, ఇవన్నీ మనం కూలంకషంగా చర్చించుకోవాల్సిన విషయాలు. అలాగే ఇదిగో పులి అంటే అదిగో తోక అనే యూట్యూబ్ మిత్రులు ఉంటారు, దర్శక రత్నాలు ఉంటారు. ఇక్కడ దాసరినారాయణరావు గారు కాదండి, ఆయన మహానుభావుడు. ఇప్పుడు దర్శకుల్లో కొంతమంది దర్శకులు వేరయ్యా అన్నట్టు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్టు కొంతమంది దర్శకులుగా ఒక కేవలం రెండు మూడు సినిమాలు చేసి ఫేడౌట్ అయిపోయి, అది కూడా ఇప్పుడు కాదు ముప్పై ఏళ్ల కిందట ఫేడౌట్ అయిపోయి ఇప్పుడు కూడా నిరంతరం వార్తల్లో ఉండాలనే విషయంతో ఒక మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసుకుంటూ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదో పట్టించేలాగా యూట్యూబర్స్
ఒక మెగా ఫ్యామిలీనే కదా సార్. ఎవరైతే పేరు ప్రతిష్టలతో క్రమశిక్షణగా పనిచేసుకుంటూ పోతున్నారో వారిపైన బురద జల్లి అటెన్షన్ గ్రాప్ చేసే మనుషులు సార్ వీళ్ళు.
అటెన్షన్ గ్రాప్ చేసే మనుషులు. అది ఎవరో ఇప్పుడు యూట్యూబ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది.
అదే మామూలుగా మాట్లాడుతుంటే మనం గుర్తించట్లేదు, అయితే ఈ మంచి మంచి పని బురద జల్లితే నా వైపు చూస్తారు అనేది
బురద అదేనండి, ఇప్పుడు ట్రెండ్ కూడా అదే అయిపోయింది. ఇప్పుడు మామూలుగా నాలుగు మంచి విషయాలు చెప్తే చూసే పరిస్థితి లేదు.
లేదు.
ఏంటంటే బురద జల్లుతూ మాట్లాడి ఆడు ఎదవా, వీడు ఎదవా, వీడది లేకపోతే ఇది, ఆడి సంగతి నాకు తెలుసు, నీ సంగతి నువ్వు ఎంత, నువ్వు ఎన్ని సినిమాలు తీసావు?
అవును, అదే కదా సార్. ఆ గీతాకృష్ణ ఎవరైతే ఉన్నారో నాలుగైదు సినిమాలు చేశాడేమైనా, ఒక సినిమా హిట్ వచ్చిందేమో, అతను ప్రపంచం తెలుసు, సినిమానంతా నాకే తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అసలు ఏమంటే ఇప్పుడున్న జనరేషన్కి కొంతమంది ఫేడ్ అవుట్ అయిపోయిన దర్శకులు అసలు ఎవరో కూడా తెలియదు.
తెలియదు
అసలు ఆయన గీతాకృష్ణ గారు ఎవరు తెలిసే పరిస్థితి లేదు.
సార్. ఆయన ఆయన అభిప్రాయాలు, ఆయన ఎక్స్పీరియన్సు సినిమాల గురించి చెప్పడంలో తప్పులేదు సార్.
డెఫినెట్గా ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల కిందట వచ్చిన సినిమాలు
విశ్వనాథ్ గారి శిష్యుడు కూడా ఆయన.
అలాంటప్పుడు కొంచెం హ్యూమ్దాగా వ్యవహరించాలి, ఏదైనా సినిమాలకు సంబంధించి విశ్లేషించాలి, లేకపోతే ఏదైనా తప్పులు ఏదైనా జరిగితే అలా కాదు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న దర్శకుడిగా చెప్పాలి.
సినిమాల గురించి విశ్లేషించడం తప్పులేదు, చెప్పచ్చు.
ఇప్పుడు మనకి క్రికెట్లో కూడా మనం చూస్తుంటామండి, ఇప్పుడు కొంతమంది అంత సూపర్ డూపర్ స్టార్ ఆటగాళ్ళు కాకపోయినా కూడా కోచ్గా వ్యవహరిస్తారు.
అవును,
ఇప్పుడు అజిత్ అగర్కర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే సంజయ్ బంగార్ లాంటి వాళ్ళు కావచ్చు. సంజయ్ బంగార్ పెద్ద స్టార్ ఆటగాడేం కాదు.
ఎంఎస్కే ప్రసాద్ ఇండియన్ కోచ్ అయ్యారు,
ఎంఎస్కే ప్రసాద్, వీళ్ళందరూ ఏంటంటే ఒక మంచి ప్లేయర్స్ అయినప్పటికీ కూడా, పెద్ద పెద్ద రికార్డ్స్ ఏమి లేనప్పటికీ కూడా వాళ్ళ యాటిట్యూడ్ కానీ, లేకపోతే వాళ్ళు మసులుకునే విధానం కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ డెఫినెట్గా క్రికెట్కి ఉపయోగపడతాయి.
చాలా ఉపయోగపడతాయి. అవును,
అట్లాగే రకరకాల రంగాల్లో సైంటిస్టులుగా పనిచేసి రిటైర్ అయిన వాళ్ళది కూడా వాళ్ళు కొంతమంది సైంటిస్టులు వాళ్ళు తీసుకుంటుంటారు. రాకెట్ సైన్స్లో మనం చూస్తూ ఉంటాం ఇలాంటివి కూడా. ఈ సినిమాల విషయంలో కూడా దర్శకులు గా ఒకటి అరా సినిమాలు చేసిన వాళ్ళు కూడా, మా మొన్న ఏదో చూశానండి వీడియో, చిరంజీవి గారు రెగ్యులర్గా స్కిన్ లూజ్ అవ్వకుండా ఒక ఇంజెక్షన్ చేసుకుంటారు, ఒక మూడు నాలుగు వారాలకు ఒకసారి చేసుకుంటారు.
అదే గీతాకృష్ణ సార్ చెప్పింది.
అసలు వెళ్ళి చూసినట్టే చెప్పటం ఏంటి వీళ్ళంతా, ఆ చూసినట్టుగా లేకపోతే ఇది చేసినట్టుగా చెప్పడం ఏంటి, అసలు ఆ ప్రచారాలు ఏంటి, ఆ విష ప్రచారాలు ఏంటి?
అవును అవును
ఆయన వెళ్ళి చూసారా లేకపోతే ఇంకోటి వాళ్ళ బెడ్రూముల్లో వెళ్ళి తొంగి చూసారా మీరు? లేదు కదా. అట్లాంటప్పుడు so coming to the point అండి, మనం ప్రవస్తి గురించి మాట్లాడుతున్నాము.
అవును,
ఈ విషయంలో కూడా ఆయన నోరు జారి కీరవాణి కూడా ఆయన విషయం నాకు తెలుసు, ఈయన విషయం నాకు తెలుసు.
కీరవాణి గారు కోటిని మన ఆస్కార్ అవార్డు గ్రహీత రచయిత మన చంద్రబోస్ గారిని కూడా అసలు ఆయన రచయితే కాదు, అతను పాటలు రాయడం రాదన్నాడు సార్.
అలా ఎలా అంటారు మీరు? మీరు అసలు దర్శకులే కాదు అంటారు ప్రజలు. దానికి సమాధానం ఏంటి? అసలు ఈ మీరెవరో జనరేషన్ తెలియని కూడా తెలియదు. మీరు కేవలం ఫేమస్ అయ్యారు అని అంటే మీరు అవాకులు చవాకులు మాట్లాడడం వల్ల మాత్రమే మీరు ఫేమస్ అయ్యారు, ఎవరికి తెలియదు.
అవును, తప్ప గీతాకృష్ణ అనేవాడు ఎవరికి తెలీదు. అవును అవును
ఇప్పుడున్న జనరేషన్కి ఎవరు తెలుసు? ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉన్న వ్యక్తులను అడగండి, ఆ ఎవరు అంటారు. ఆ యూట్యూబ్ చూపిస్తా ఈయన అంటారు.
అవును
ఆయన సినిమా డైరెక్టర్గా కాదు తెలిసింది, అవాకులు చవాకులు మాట్లాడుతుంటాడు కాబట్టి అవాకులు చవాకులు అని మనం ఎందుకు అంటున్నాం?
అవును, మాట్లాడుతుంటారు కాబట్టి ఎవరు ఐడియా అని చూస్తుంటారు.
ఎవరైనా అని. మనకు ఉన్న దౌర్భాగ్యం కూడా అదే కదా, ఎవరన్నా వాళ్ళ వేరే వాళ్ళ మీద బురద జల్లుతుంటే వీడియో పాపులర్ అవుతుంది.
అవును, పాపులర్
మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో పాపులర్ అవుతుందా?
కాదు
మంచి చెప్పే వీడియో పాపులర్ అవుతుందా? కాదు, డెఫినెట్లీ not.
Sir.
ఇప్పుడు
పాడుతా తీయగాలో అక్కడ ఒక ఇంటర్నల్ విషయం, ఆ అమ్మాయి చిన్న అమ్మాయి ఏజు, ఏదో తనకు అన్యాయం జరిగిందని తన ఇచ్చేసింది, దానికి ఆ జడ్జిలు కాదని వివరణ ఇస్తున్నారు సార్. అంటే అమ్మాయి చిన్న,
సార్ నేను ఒక అంటే పెద్ద ఛానల్స్లో పనిచేసిన వ్యక్తిగా, ఈటీవీలో కూడా పనిచేసిన వ్యక్తిగా ఒక విషయం చెప్తున్నాను సార్.
అవును అవును అవును
నేను ఇప్పుడు అందులో లేను. నాకు ఈటీవీ గురించి అది చాలా గొప్పది అని చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఉన్న క్రమశిక్షణ మిగతా ఛానల్స్లో ఎక్కడా ఉండదు.
ఉండదు.
అక్కడ అక్కడ చేరిన వాళ్ళు, అక్కడ పనిచేసిన వాళ్ళు వేరే ఛానల్స్కి వెళ్ళి అక్కడ హెడ్స్గా, నాలాగా వేరే ఛానల్స్లోకి వెళ్ళి హెడ్స్గా రూపాంతరం చెందారు, ఎదిగారు, క్రమశిక్షణ నేర్చుకున్నారు. క్రమశిక్షణకి మారు పేరు ఈటీవీ కానీ ఈనాడు కానీ అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇది నెంబర్ వన్.
అవును
ఇక రెండో విషయం ఏంటంటే పాడుతా తీయగా అనే ప్రోగ్రాము నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న ప్రోగ్రాం.
అవును
ఓకే, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుండి ప్రోగ్రాము రన్ అవుతుంది, ఇరవై ఐదేళ్ల నుండి.
అవును ఎస్పీ గారు ఎన్ని ఉన్నా అది రన్ చేస్తుంది.
బాలు గారు మీద బురద చల్లటం అనేది ఆయన అసలు లేరు అసలు.
అవును, బాలు గారి పైన, రామోజీరావు గారి పైన సార్, ఇద్దరు
ఆ లేకుండా రామోజీరావు గారి పైన బురద చల్లటం ఏంటంటే అసలు మీరెంత, మీ స్థాయి ఏంటి, మీరు లెజెండ్స్ వాళ్ళు, లెజెండ్స్ గురించి మాట్లాడే స్థాయి మీకు ఉందా?
ఎంతమందికి అవకాశాలు ఇచ్చారు, ఎంతమందిని పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళ వల్ల బతుకుతున్నారు సార్.
మీరు మీరు చాలామంది ఒక్క ప్రోగ్రాం మీద చాలామంది ఎంప్లాయీస్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు బతుకుతారు. సరే, ప్రోగ్రాం బాగాలేదు అని మీరు ఏమన్నా చెప్పగలరా కాన్ఫిడెంట్గా? ఏదో ఒక చిన్న ఇష్యూ వచ్చిందండి. ఇప్పుడు ఇంతమంది ఉన్న ఫ్యామిలీలో అన్నదమ్ములకి అక్కచెల్లెళ్ళకి మధ్యలోనే చిన్న చిన్న ఇష్యూస్ అవి వస్తుంటే మళ్ళీ సర్దుకుంటూ ఉంటారు. దే ప్రవస్తి అనే అమ్మాయి డెఫినెట్గా మళ్ళా పాడుతా తీయగాకి వెళ్ళదు అని మీరు ఏమైనా గ్యారంటీకి ఇస్తారా? అమ్మాయి చిన్న ఏజ్, అమ్మాయి వేరే చోట గెలిచింది, సూపర్ సింగర్ లాంటి షోస్కి వెళ్ళింది, అమ్మాయి అక్కడ గెలిచింది కాబట్టి ఈ ఓటమిని అమ్మాయి అంగీకరించలేకపోతుంది.
అవును
సో ఇక్కడ ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే, మనం అన్బయాస్డ్గా చెప్తున్నాం, బయాస్డ్గా ప్రవస్తి రాంగ్, ఈటీవీ వాళ్ళది రైటు, లేకపోతే అక్కడ ఉన్న జడ్జిలు, అసలు ఈటీవీకి సంబంధం లేదు ఇది. ఈటీవీకి కానీ లేకపోతే రామోజీరావు గారికి కానీ బాలు గారికి కానీ సంబంధం లేని ఇష్యూ ఇది. Because అక్కడ ఉన్నది జడ్జెస్ ఎవరు? సునీత గారు, కీరవాణి గారు, చంద్రబోస్ గారు. ఈ ముగ్గురు జడ్జెస్ అక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్కి ఎలా పాడుతున్నారు అనేది ఒకరికొకళ్ళకు కూడా వాళ్ళు మార్కులు వేసేది తెలీదు. వా మీరు ఆహా ఈ తొమ్మిది మార్కులు అమ్మాయికి వేయండి, ఎనిమిది మార్కులు అమ్మాయికి వేయండి అంటే సునీత గారు చంద్రబోస్ గారి మాట ఎందుకు వింటారు, చంద్రబోస్ గారి మాట కీరవాణి గారు ఎందుకు వింటారు? వాళ్ళల్లో వాళ్ళకి అరే మా మార్కులు మా ఇష్టం అనే ఒక చిన్న ఇది ఉంటుంది కదా, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్. డెఫినెట్గా వాళ్ళు మార్కులు వేసి చక్కగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటారు. అసలు ఎవరికీ తెలియదు ఎన్ని మార్కులు వచ్చాయనేది. ఇందులో ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన ఇది కూడా ఉండదు. మేబీ ప్రవస్తికి ఒక మార్కు రెండు మార్కుల దగ్గర అమ్మాయి బయటకు వచ్చి ఉంటుంది తప్ప అంత పెద్ద డిఫరెన్స్ వచ్చి, ఎందుకంటే అమ్మాయి మంచి సింగరు,
సరే, ఎవరో ఒకరు విజయం సాధించక తప్పదు, మిగిలిన వాళ్ళందరూ ఎలిమినేట్ అవ్వక తప్పదు.
తప్పదు, ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వక తప్పదు.
ఎలిమినేట్ అయ్యారని జడ్జిలను తిడుతూ కూర్చుంటారా?
ఎలిమినేట్ అయ్యాము అని చెప్పి జడ్జిలను తిట్టడానికి ఆ అమ్మాయికి నేను వీడియోలన్నీ చూసి ఇందాక చెప్పాను, ఇన్వెస్టిగేట్ చేసింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఒకే ఒక్క మాట విన్నదండి, ఈ అమ్మాయి మేనేజ్ చేస్తుంది హై పిచ్ను కూడా అని సునీత గారు కీరవాణి గారితో అంటం విని దాన్ని ఆ అమ్మాయి చాలా ఎక్కువగా భూతద్దంలో ఊహించుకుంది. ఎలా ఈ అమ్మాయి నా గురించి రాంగ్ చెప్పేస్తుందని. నేను అంతకుముందున్న వీడియోలు కూడా నేను చెక్ చేశాను. కావాలంటే ఒక వీడియో మీకు ప్రవస్తి ఎంత బాగా పాడుతున్నావు అమ్మా నువ్వు అని, మేబీ ఇప్పుడు మనకేమన్నా కాపీరైట్ రాకపోతే ఆ వీడియో ప్లే చేయండి మహేంద్ర.
ప్రవస్తి, బాగా పాడావు.
Sir.
నాకు పల్లవి చరణాలు అన్నీ నచ్చాయి. చివర్లో వచ్చే ఆ సిరికించప్పుడు ఆ పద్యం బాగా పాడావు, కానీ ఇంకొంచెం ఆర్తి ఉంటే బాగుండు అనిపించింది. అంటే రాగయుక్తంగా బాగా ఆలపించుకొని ఆర్తి లోపించిందని ఒకటే, అదొకటే నా అభిప్రాయం.
ప్రవస్తి, చాలా బాగా పాడావమ్మా.
Sir. Thank you sir.
పై స్థాయికి వెళ్ళినప్పుడు నువ్వు కొంచెం ఫాల్స్ టోన్లో మేనేజ్ చేసావు కదా, అది చక్కగా చేసావు. అది చాలా కష్టమైన విషయం అది చేయడం.
నా కల్లా అనిపించింది ఏంటంటే ఇది ఇది నీ చాయిస్ కదా ఈ పాట.
Yes ma'am.
Again high notes వచ్చినప్పుడు కాస్త ఆ ఫాల్సెటోకి తీసుకెళ్లాల్సిన, నీ గాత్ర గాత్రధర్మం అలాంటిది కాబట్టి కొంచెం ఫాల్సెటో వాడాలి, చాలా స్మార్ట్గా పాడాలి. కొన్ని పాటలు నువ్వు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ స్మార్ట్నెస్ నీ ఎక్స్పీరియన్స్ని బట్టి వచ్చింది, నువ్వు చాలా బాగా మేనేజ్ చేసేస్తున్నావు అదంతా. కానీ కొంచెం జాగ్రత్త తీసుకొని నీ కంఫర్టబుల్ స్కేల్లో ఉన్న పాటల్ని ఎంపిక చేసుకోమని చెప్పడం చాలా సులువేమో ఇలా కూర్చుని. I don't know what you think in your mind. నాకేమో అక్కడక్కడ బాగా అనిపించింది, అక్కడక్కడ ఆ ఫాల్సెటో వచ్చినప్పుడల్లా కొంచెం ఎందుకనో ఆ భక్తి భావం గొంతులో నుంచి ప్రదర్శించలేకపోతున్నావేమో అనిపించింది. ఓవరాల్గా ఏంటంటే కనెక్ట్ అయ్యే ఉంటున్నాము నీ పాటతో, బట్ సడన్గా ఒక చిన్న వేరియేషన్ వచ్చేసరికి ఏమవుతుందంటే చిన్న ఇబ్బందికరమైన, అంటే ఆ ప్రమాదంలో పడకూడదు అని నేను నీతో ఇదంతా చెప్తున్నాను.
దానిలో ఎంత చక్కగా సునీత గారు ప్రవస్తి అద్భుతంగా పాడేవనటం, లేకపోతే బా మన చాలామంది చరణ్ గారు మెచ్చుకోవటం, అలాగే చంద్రబోస్ గారు కూడా బాగా పాడేవమ్మా సూపర్ అని అనటం, ఏదో ఒకటో రెండు చోట్ల ఆర్ద్రత లేదు అని అన్నారేమో. అంటే ఒకసారి అంటే నీకు వెనకాలన్నా మెచ్చుకున్నవన్నీ వంద సార్లు మెచ్చుకున్నవన్నీ పోయినట్టేనా? అంటే నీ ఏజ్ ఎలాంటిదమ్మా, నువ్వు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ గర్ల్వి. ఇప్పుడున్న జనరేషన్లో సార్ ఎవ్వరూ ఓటమిని అంగీకరించే పరిస్థితి లేదు. మనం రెగ్యులర్గా సైకాలజిస్ట్ సైకాలజిస్టులతోటి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం మన ఛానల్లో.
అవును అవును
వాళ్ళు చెప్పింది కూడా అదే, ఎక్కువ మంది ఇంట్లో గారాబం చేయటం వల్ల, లేకపోతే నువ్వు చాలా గొప్పదానివి అసలు నీకు ఓటమే లేదు తిరిగే లేదు అని తల్లిదండ్రులు నూరిపోయడం వల్ల వాళ్ళు ఓటమిని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించకుండా ఉండటం ఒకటి. అలాగే ఎంతమంది అమ్మాయి చేసిన వీడియో నేను క్విట్ చేస్తున్నాను, నేను వదిలేస్తున్నానంటే లేదమ్మా మేము అందరం మీ వెనకాల ఉన్నాము, నువ్వు అలా క్విట్ చేయకని గీతామాధురి గారు లాంటి వాళ్ళు కూడా నువ్వు అసలు ఫీల్డ్ వదిలేసి వెళ్ళడం ఏంటి, నీకు అంత మంచి గాత్రం ఇచ్చారు. అమ్మ ప్రవస్తి, ఇది నీ మీద నిజంగా చెడు ప్రచారం చేయాలని డిస్కషన్ చేయట్లేదు. నిజంగా ఒకవేళ ఈ వీడియో కనుక నీ వరకు చేరితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏంటి అని అంటే ఇక్కడ గెలుపు ఓటమి అనేది నీ చేతుల్లో కూడా ఉండదు, జడ్జెస్ చేతుల్లో కూడా ఉండదు, ఎవరు ఎవరితోటి ఉండదు. అది ఆ రోజుకి వచ్చిన పర్ఫార్మెన్స్. నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, విరాట్ కోహ్లీని మొన్నటికి మొన్న నువ్వు పనికిరావు తీసేయండి అని అన్నారు, అసలు వేస్ట్, అసలు రిటైర్మెంట్ ఇచ్చేయచ్చు అని రోహిత్ శర్మ అని అన్నారు. ధోని అసలు వేస్ట్ అబ్బా, అసలు ఎందుకు ఆడుతున్నావు ఈ సీజన్, నువ్వు ఎయిటీన్త్ సీజన్ అని కూడా అన్నారు. మరి ఇప్పుడు చూడండి వాళ్ళు ఎంత బాగా ఆడుతున్నారు. ఈ ముగ్గురే హైలైట్. గ్రౌండ్లోకి వస్తుంటే వన్ ట్వంటీ డెసిబుల్ సౌండ్ అనేది వస్తుంది. ధోని గ్రౌండ్లోకి వచ్చిన, రోహిత్ శర్మ మొన్న చితక్ కొట్టేశాడు, కోహ్లీ రికార్డుల మీద రికార్డులు కొడుతున్నాడు, యాభయో సెంచరీ యాభయో హాఫ్ సెంచరీ చేశాడు మొన్న ఐపీఎల్లో. సో ఇన్ని రికార్డ్స్ అనేది చేస్తూ ఉంటారు, ఓటమి పాలవుతారు.
ఏ రోజుకి ఆ రోజు పర్ఫామ్ పెంచుకోవడమే.
ఏ రోజుకి ఆ రోజే ఉంటుందమ్మా కొన్ని విషయాల్లో. అందులోనూ మన ఫీల్డ్, అది టీవీ ఫీల్డ్ కావచ్చు, మీడియా ఫీల్డ్, సినిమా ఫీల్డ్ కావచ్చు, దీని లోపల మనం ఎప్పుడో సూపర్ సింగర్లో విన్ అయ్యాము, ఇవాళ కూడా నాకు కంపల్సరీగా నేను అంద అవే విన్ అయ్యాము, ఇది ఎందుకు కాదు, తమిళ్లో నేను ప్రోగ్రామ్ చేశాను ఇళయరాజా గారితో, వాళ్ళు కూడా నన్ను మెచ్చుకున్నారు, ఇక్కడ ఎందుకు అలా అవ్వదు అని అంటే అన్ని సిచ్యువేషన్స్ అన్ని చోట్ల ఒకటే ఉండదమ్మా. ప్రతి సినిమా హీరో కూడా నాది గతంలో సూపర్ హిట్ అయింది కదా, ఈసారి నేను పెద్దగా ఇది చేయకపోయినా పర్వాలేదు, అది కూడా సూపర్ హిట్ అవ్వాలనేది ఆ లాజిక్ ఎంతవరకు కరెక్టు కాదు కదా. పెద్ద పెద్ద హీరోలకే ఫ్లాప్లు వస్తాయి. నాది లాస్ట్ సినిమా చూడండి సూపర్ హిట్ అయింది, ఈ సినిమా ఎందుకు హిట్ కాదని ఆడియన్స్ని అడుగుతామా? లేదు కదా. అప్పుడు జడ్జెస్ని మనం గౌరవించి అట్లీస్ట్ వెనకాల నుండి చూసి, మళ్ళీ ఇంకో ఎలిగేషన్ చేసింది ఆ అమ్మాయి, సునీత గారు అందరికీ చిరునవ్వుతో మాట్లాడతారు, నాకు వచ్చేసరికి ఇట్లా ఇట్లా కొంచెం మొహం ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేసి చేస్తారని. అది కూడా రాంగ్ ఎలిగేషన్ అండి. ఏంటంటే ఒక్కొక్కసారి కొంత టెంపో మిస్ అయినా, అరే ఒక హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకునే అమ్మాయి సింగరు, ఈ అమ్మాయి ఏంటి ఇలా పాడుతుంది అని జడ్జెస్కి బాధ అయ్యి ఉండొచ్చు. అందుకనే ఇప్పుడు వంద మార్కులకి ఎప్పుడు యాభై అరవై మార్కులు వచ్చే స్టూడెంట్స్ ఉంటే టీచర్లు ఏమనరు. వందకి తొంభై తొమ్మిది తెచ్చుకునే వాడికి ఒక్కసారి తొంభై మార్కులు వచ్చినాయి అనుకోండి, వాడిని తిడతారు. ఎందుకు? టాప్ ర్యాంకర్ కాబట్టి, అలా అవ్వకూడదు కాబట్టి. అది కూడా అనుకోవచ్చు కదా. తీసుకుంటే పాజిటివ్నెస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది సార్. నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉంటే ఎవరు ఏం చెప్పినా అర్థం కాదు. ఇది మాత్రం నిజం. ఒక సైకియాట్రిస్ట్ని అడిగినా, ఒక సైకాలజిస్ట్ని అడిగినా డెఫినెట్గా అందరూ ఇదే చెప్తారు. ఏమని అని అంటే రీజన్ ఇదే. ఇప్పుడున్న జనరేషన్ కూడా ఎవ్వరు ఓటమిని తీసుకోవట్లేదు. ఓటమి గెలుపుకి మెట్టు అనే విషయము వాళ్ళు చాలా ఫన్గా తీసుకుంటున్నారు. బట్ వాస్తవం మాత్రం ఇదే, ఎప్పుడూ గెలవరు.
దీని మీద మీరు వీడియోస్ రిలీజ్ చేసి మిగతా యూట్యూబర్స్కి ఛాన్స్ ఇచ్చినట్టు అయింది. పనికి మాలిన దర్శకులు, సోకాల్డ్ దర్శకులు గీతాకృష్ణ లాంటి వాళ్ళకి ఒక ఫీడ్ ఇచ్చినట్టు అయింది.
అవును
ఆయనకి ఎంతో ఎంత ఇస్తున్నారో తెలియదు కానీ యూట్యూబ్ ఆయన దగ్గర ఇంటర్వ్యూలు తీసుకునేవాళ్ళు నాన్ సెన్స్ అంతా మాట్లాడేసి అటు కీరవాణి గారి మీద, కీరవాణి గారు ఒక లెజెండ్ మ్యూజిక్ డైరెక్టర్ అమ్మ, ఆయన నీ విషయంలో చాలా చిన్న పిల్లవి నువ్వు, లేదు నాకు పెద్దగా నాకు నచ్చలేదు అనాల్సిన అవసరం లేదు.
మీ అవును అవును
ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పే స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది. ఆయన్ని లేదు మీరు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అంటే సునీత గారు చెప్పడం వల్ల ఆయన ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? ఏమండి ఈ అమ్మాయి హై పిచ్లో పాడాలని ట్రై చేస్తుంది కానీ అంతవరకు గొంతు రాదు అని అంటే ఆయన తలకాయ ఊపారంట. ఆ అమ్మాయి మాటలు విన్నదంట మైక్ ఓపెన్గా ఉండి. అది ఎంత హాస్యాస్పదం అండి.
అలా అప్పుడు మైక్ ఓపెన్ సార్, అప్పుడు మైక్ ఓపెన్ ఉంది, వాళ్ళు ఏదైనా అన్నారని చెప్పచ్చు.
ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కాదా?
ఈ అమ్మాయి ఇట్లా అనుకున్నారు అట్లా అనుకున్నారని అంటే దానికి ఎక్కడ దేనికి కొలమానం లే కొలమానం లేని ఆపర
అసలు ఆయన ఎందుకు వింటాడండి? చిన్న లాజిక్ కీరవాణి గారు సునీత గారు చెప్తే విని మార్కులు వేసే అంత తక్కువ స్థాయిలో ఉన్నాడు ఆయన.
అదే సార్, కొలమానం లేని ఆరోపణలు ఇవన్నీ.
ఆయన ఆయన top plus top most music director ఆయన, ఆస్కార్ దాకా వెళ్ళిన మ్యూజిక్ డైరెక్టరు.
అవును సార్, ఆస్కార్ అందుకున్నారు.
మరి ఆస్కార్కి అందుకున్న మ్యూజిక్ డైరెక్టరు ఇలాంటివన్నీ కూడా ఆయన స్పందించారా? ఇంతవరకు ఒక్క మాట అన్నారు ఆయన?
ఎందుకంటారు సార్ వాళ్ళు
ఎందుకు అనంటే వాళ్ళకి ఇవన్నీ వాళ్ళు అందుకోలేనంత స్థాయిలో ఉన్నారు ప్రవస్తి గారు.
అన్నారు
మీరు ఇది మాత్రం గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా చెప్పటం అనేది ఇప్పుడు అక్కడ జరిగేది ప్రవస్తికి జడ్జెస్కి, contestant and judges winning fail అనేది వాళ్ళు నిర్ణయిస్తారు, పేరెంట్స్ కాదు. ఇది మాత్రం షూర్. ఇప్పుడు మీ అమ్మాయికి అవార్డు వచ్చి వేరే అమ్మాయికి వేరే అమ్మాయికి ఎవరికన్నా అన్యాయం జరుగుంటే మీరు వెళ్ళి ఇక ఫైట్ చేస్తారా?
సార్. అక్కడ చాలామంది ఎలిమినేట్ అయ్యింటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఫైట్ చేస్తే ఈ ప్రోగ్రామ్ ఎక్కడ జరిగితే జడ్జిలు ఎక్కడ జడ్జిమెంట్ ఇస్తారు?
డెఫినెట్గా వాళ్ళు ఏమైనా ఫైట్ చేస్తున్నారా? అసలు ఇన్నాళ్ళు ఇలా పాలిటిక్ పాలిటిక్స్ కనుక జరిగి ఉంటే పాడుతా తీయగా ఇన్ని సంవత్సరాలుగా ఒక సూపర్ హిట్ పరిస్థితుల్లో జరగదు, ఎప్పుడో ఆగిపోయేది.
ఆ సంస్థ ఈటీవీ సంస్థ అలాంటి దాన్ని రన్ చేయదు సార్.
అసలు అలాంటివి ఎంకరేజ్ చెయ్యరు ఈటీవీలో. ఇంత చిన్న మార్క్ అనేది కూడా ఇంతవరకు ఏ ప్రోగ్రాం నుండి కూడా రాలేదు. పోనీ మీరు చెప్తారా ఏమన్నా ప్రోగ్రాంలో అన్నీ అవకతవకలేనండి, ఎప్పటి నుంచో ఇలా ఉంది ఈటీవీలో, ఆ ప్రోగ్రాం అలాగే అయింది, ఈ ప్రోగ్రాం ఇలాగే అయిందని ఎప్పుడన్నా విన్నారా అసలు? మొత్తం కంప్లీట్గా హిస్టరీలో ఫస్ట్ టైము ఒక చిన్న అమ్మాయి తెలిసి తెలియని తనంతోనూ లేకపోతే అమ్మాయి నేను క్విట్ చేసేస్తానంటుంది ఏకంగా సంగీతాన్ని, నేను క్విట్ చేసేసి నేను వేరే జాబ్ చూసుకుంటున్నాను, లేకపోతే ఇంకోటి నేను వేరే ఫీల్డ్ మారుస్తానంటే, అంటే నీ మీద నీ కాన్ఫిడెన్స్ లేదు.
అది కాన్ఫిడెన్స్ లేదు.
అవును సార్, ఏదైనా ఒకసారి చెప్తారు అలా కాదు ఇలా అని.
అది రాంగ్ కదా.
నువ్వు ఫీల్డ్ మారిపోతాను, ఓటమి ఎదురైందని ఓటమి ఏదైనా ప్రతిసారి అన్ని ఫీల్డ్లు వదిలేస్తే ఏ ఫీల్డ్లో సెటిల్ అవుతారు సార్?
అలిగేషన్స్ చేయటం అనేది చాలా రాంగ్ అండి.
తప్పకుండా సార్. అంటే మీడియా కూడా, అంటే ఈ సోషల్ మీడియాలో కూడా చిన్నదాన్ని, అంటే ఒక దాన్ని ఏదైనా దొరికి చాలా మంచి విషయాలు ఉన్నాయి ప్రపంచంలో, అవన్నీ వదిలేసి అసలు ఎవ్వరికీ ఉపయోగపడని విషయాలపైన చిలువలు పలువలు చేస్తూ ఇలాంటి దర్శకులు కూడా, అంటే మన గీతాకృష్ణ లాంటి దర్శకులు కూడా అగ్రస్థానంలో పైన రాళ్ళు వేస్తే పేరు వస్తుంది అనేది థాట్స్తో, ఈ చీప్ మెంటాలిటీతో
మరి అదే కదా ఇప్పుడు సోషల్ మీడియాలో అంతే, చాలా చీప్ మెంటాలిటీ. ఆ చీప్ మెంటాలిటీ వాళ్ళు చేసే వీడియోలు చూసుకుంటూ లైకులు కొట్టుకుంటూ లేకపోతే దాన్ని వాటిని ట్రోల్ చేసుకుంటూ యూట్యూబ్ లోపల వ్యూస్ పెంచుకునే వాళ్ళు ఇది ఇంకా చీప్ మెంటాలిటీ.
అంతే. యూట్యూబ్ గ్రా అటెన్షన్ గ్రాప్ చేయడమే సార్. వీళ్ళు అట్లా ఉన్నారు, వీళ్ళు చూసే వాళ్ళు కూడా అలాగే, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు సార్, చేయకూడదు తప్పకుండా సార్.
అలాగే ఉన్నారు. ఎంకరేజ్ అసలు చేయకూడదు
ఇది ఒక మంచి ప్రవస్తి ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది ఫ్రీగా అంటే శుభపరిణామంతో ముగిసిపోవాలని కోరుకుంటున్నాము.
మనం. అందుకనే ఇమ్మీడియట్గా మనం అందరిలాగానే యూట్యూబ్లో ప్రవస్తిది రాగానే ఏది పడితే అది నోటికి వచ్చేసింది డిస్కస్ చేయకుండా మేము డెఫినెట్గా అందరితో మాట్లాడామండి. ఆ కార్యక్రమంలో భాగస్వాములైన వాళ్ళతో కూడా మేము మాట్లాడటం జరిగింది. పేర్లు రివీల్ చేయట్లేదు. అండ్ అసలు ఏంటి what is what what's happening అనేది కూడా మీకు క్లియర్గా ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించాము. సో ఇందులో ఎవరి ప్రమేయం కానీ ఎవరిది కానీ ఉండకూడదు. ఆ డైరెక్ట్గా ఛానల్ యాజమాన్యానికి ఇటు పార్టిసిపెంట్స్కి మధ్య జరిగే వ్యవహారం, అక్కడ నాలుగు గోడల మధ్య జరిగిన విషయాన్ని మనమే ఊహించి ఇలా జరిగింది, అలా జరిగింది, అలా జరిగి ఉంటుంది, ఇలా జరిగి ఉంటుంది, ఈ అమ్మాయి ఇలా మాట్లాడింది, ఈ అమ్మాయి రైటు, ఆ అమ్మాయికి సపోర్ట్ చేయడం లేకపోతే ఆ అమ్మాయికి అగెనిస్ట్గా మాట్లాడడం రెండూ కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ అమ్మాయి చెప్పిన వర్షన్ ఇది, సునీత గారు చెప్పిన వర్షన్ కూడా కరెక్టే అనుకోవచ్చు కదా. అమ్మాయి ఆ సునీత గారు చెప్పిన వర్షన్ ఇది. కేవలం ఎక్స్ప్రెషన్స్ తోటో లేకపోతే బాడీ లాంగ్వేజ్ తోటే వాళ్ళ మనసులో ఉన్నది పసిగట్టదలుచుకుంటే ఈ పాటికి ఇన్ని సమస్యలు ఎక్కడా ఉండవు. సో ఇలాంటివన్నీ గమనించాలి ఆడియన్స్. ఏది ప్రయారిటీ ఉంది ఏది కాదు అనేది కూడా సుస్పష్టంగా మీకు తెలియాలి అని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్తే సార్.